అలంపూర్ మాజీ ఎమ్మెల్యే ఎఐసిసి కార్యదర్శి డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో అలంపూర్ నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎంపీ విశ్వనాథ్ మరియు రాష్ట్ర Christian minority corporation chairman Deepak John మరియు వెంకటేష్ వారికి ఘన స్వాగతం పలికారు కాంగ్రెస్ కార్యకర్తలు. జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల మరియు కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం శాంతినగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంపత్ కుమార్ మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎన్నికలకు అందరూ సిద్ధంగా ఉండాలని, ఎన్నికల్లో గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయటం కోసం కృషి చేసిన వారికి ఎల్లవేళలా అండగా ఉంటామని, రేవంత్ రెడ్డి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయని, వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆయన సూచించారు.
మాట నా అవునా? 500 కోట్లు కావాలి, పోవచ్చు, బరాబర్ నేను పోయి తెచ్చుకునే ధైర్యం ఉంది, నాకు ఆ చనువు ఉంది, ముఖ్యమంత్రి కానీ మంత్రులతో కానీ. కానీ పోవడానికి నైతికంగా నాకు ధైర్యం లేదు. ఎందుకంటే ఓడిపోయి పోయి ఎట్లా అడుగుతాం? 500 కోట్లు భూమిలకు కావాలి, 200 కోట్లు రోడ్లకు కావాలి, 100 పడకలకు ఆసుపత్రికి ఇంకా కొన్ని కోట్లు ఇస్తే డాక్టర్లు వస్తారు అని అడగలేక పరిస్థితి ఉంది. అదే ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు సర్పంచులు, ఎంపీటీసీలు అన్ని గెలిపిస్తే ఆ రోజు ఏదో అయ్యింది, అయిపోయింది. కానీ ఈరోజు అన్ని సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలిచినాయి, రేపు జడ్పీ చైర్మన్ కూడా గెలుస్తాము అని చెప్పే ధైర్యంతో ఈరోజు మళ్ళీ మంత్రుల దగ్గరకు పోయి, ముఖ్యమంత్రుల దగ్గరకు పోయి అడిగే అవకాశం ఉంటుంది. కనుక నేను కోరుతా ఉన్నా, రెండు చేతులెత్తి మొక్కి అందరు చెప్తా ఉన్నా, మీ మీ ఊర్లల్లా, మీ మీ గేర్లల్లా, మీ మీ ఇళ్ళల్లా అందరికీ చెప్పండి, కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే అలంపూర్ అభివృద్ధికి ఆమడ దూరం అవుతుంది. దయచేసి రేపు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. మీ ద్వారా మీరే పోయి మీ ఊర్లో చెప్పాలి. అదేవిధంగా కొన్ని ఊర్లలో ఏమి ఇబ్బంది లేదు, నేను సాఫ్ సాఫ్గా మాట్లాడటం, ఎవరికైనా ఇబ్బంది అయినా కుండవలినట్లు మాట్లాడటం ఎవరికైనా ఇప్పుడు కూడా చెప్తున్నా. కొన్ని ఊర్లలో ఇబ్బంది ఉంటుంది, మనకు నిలబడే అభ్యర్థి కూడా ఉండడు. కొన్ని ఊర్లలో నలుగురు నలుగురు అభ్యర్థులు ఉంటారు. నేను నిలబడతా, నేను నిలబడతా, ఆయన కంటే 2 లక్షలు ఎక్కువ పెడతా, ఓ 100 కాటన్లు ఎక్కువ పెడతా అనేటోళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర కొన్ని ఊర్లల్లో. కొన్ని ఊర్లల్లో దొరకని పరిస్థితులు కూడా ఉంటాయి. కనుక అక్కడక్కడ మండల కాంగ్రెస్ అధ్యక్షులు కానీ సీనియర్ నాయకులు కానీ అక్కడక్కడ ఏదైనా లోపం ఉంటే, మన పార్టీకి ఇబ్బంది ఉంటే కూడా వాళ్ళనో వీళ్ళనో ఆ ఊర్లో పెద్ద మనిషి లేదంటే ఆ మనిషి రావడం వల్ల, ఆ కులం వాళ్ళు రావడం వల్ల మన పార్టీ గెలవడానికి అవకాశం ఉంటుందంటే కూడా తీసుకోండి, అందరినీ కలుపుకోండి.